ప్రియమైన తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు. మీ చిన్నారులు చదువులు వెనకబడుతున్నారా? చదివింది గుర్తుండడం లేదా? క్లాసులో తక్కువ మార్కులు వస్తున్నాయా? ఇలాంటి ప్రశ్నలు మీకు తలెత్తితే తప్పనిసరిగా ఈ షార్ట్ వీడియో మీరు చూడాల్సిందే, వినాల్సిందే అని చెప్పేసినటువంటిది. మీ చిన్నారులు చదవడానికి అనువైన సమయం ఏదని చెప్పేసి మీకు ఎప్పుడన్నా ప్రశ్న ఉద్భవించినట్టయితే తప్పనిసరిగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మన మెదడులోని న్యూరాన్స్ మధ్య నిరంతరం విద్యుత్ ప్రసారం జరుగుతుంది. ఈ విద్యుత్ ప్రసారాల తరంగాలను Brain waves అని చెప్పి అంటారు. బ్రెయిన్ వేవ్స్కు విద్యార్థి చదువుకు ఎంతో సంబంధం ఉంది. కనుక దీనికి సంబంధించిన సమాచారం ప్రతి విద్యార్థి అలాగే వారి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Brain waves ఐదు రకాలుగా విభజించడం జరిగింది. ఫస్ట్ వన్ బీటా వేవ్స్ అని, సెకండ్ వన్ ఆల్ఫా వేవ్స్ అని, థర్డ్ వన్ తీటా వేవ్స్ అని, ఫోర్త్ వన్ డెల్టా వేవ్స్ అని, ఫిఫ్త్ వన్ గామా వేవ్స్ అని చెప్పేసి తెలుసుకోవాలి. అయితే వీటిల్లో ఐదిట్లో తప్పనిసరిగా మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. ఏదేమైనా ప్రతి ఒక్క విద్యార్థి చక్కగా పరిణతి చెందాలని చెప్పేసి అంటే ఆల్ఫా వేవ్స్లో ఉండాలి. అంటే ఎనిమిది నుంచి పన్నెండు సైకిల్స్ పర్ సెకండ్స్కి ప్రశాంతంగా విశ్రాంతిగా ఉన్నప్పుడు ఆల్ఫా వేవ్స్ వస్తాయి. ఈ స్థితిలో నేర్చుకోవటం, గుర్తుంచుకోవటం చాలా చాలా సులభం అని చెప్పేసి ఈ స్థితిలో నేర్చుకుంది దీర్ఘకాలిక జ్ఞాపకంగా మారుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు గమనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. రోజులో ఇరవై నాలుగు గంటలు ఒకే మోతాదులో చురుకుగా బ్రెయిన్ పనిచేయదని గమనించగలరు. అయితే ఏ ఏ సమయంలో బ్రెయిన్ కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనేటువంటిది ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అయితే వివిధ సమయాల్లో బ్రెయిన్ సామర్థ్యం ఏ విధంగా ఉంటుందో టోనో బూజాన్ అనే మనోవిశ్లేషకుడు ఈ క్రింది విధంగా వివరించారు. కాబట్టి తల్లిదండ్రులు ఈ యొక్క టేబుల్ని తప్పనిసరిగా మీరు అనుసరించినట్టయితే మీ చిన్నారులు అద్భుతంగా రాణించగలుగుతారని చెప్పేసినటువంటిది నా భావన. అయితే సాయంత్రం నాలుగు గంటలు four P M to seven P M దాకా చదివితే ఫార్టీ పర్సెంట్ గుర్తుంటుందని, అలానే seven P M to ten P M దాకా చదివితే ఎయిట్ ఎయిటీ పర్సెంట్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలానే నైటు టెన్ పిఎం నుంచి ట్వెల్వ్ పిఎం దాకా చదివితే సిక్స్టీ పర్సెంట్ గుర్తుంటుంది. అలానే ట్వెల్వ్ పిఎం నుంచి ఫైవ్ ఏఎం దాకా చదివితే ట్వంటీ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది. అలానే మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచి నైన్ ఏఎం దాకా చదివితే హండ్రెడ్ పర్సెంట్ మీ చిన్నారుకు గుర్తుంటుంది. నైన్ ఏఎం నుంచి వన్ పిఎం దాకా చదివితే సిక్స్టీ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది. నెక్స్ట్ వన్ పిఎం నుంచి ఫోర్ పిఎం దాకా చదివితే ట్వంటీ పర్సెంటే గుర్తుంటుందని చెప్పేసి తెలుసుకుంటూ, అలానే ప్రతి ఒక్క విద్యార్థి కూడా సాయంత్రం డప్పుడు ట్యూషన్స్ ఎందుకు పెడతారని చెప్పేసారంటే సెవెన్ పిఎం నుంచి టెన్ పిఎం దాకా అని చెప్పేసినటువంటిది చేస్తే ఆ విద్యార్థికి స్టడీ అవర్స్ అదే టైంలో పెడతారు కాబట్టి విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని చెప్పేసి, అలానే ఎర్లీ అవర్స్లో చదివితే బాగా గుర్తుంటాయి అని చెప్పేసి అంటారు. దాన్ని ఏమంటారని చెప్పండి, అమృత గడియలు అని చెప్పేసి అంటారు. కాబట్టి దాన్ని బ్రహ్మ గడియలు కూడా అని చెప్పేసి అని చెప్పి అంటారు. అంటే మార్నింగ్ ఫైవ్ నుంచి మార్నింగ్ నైన్ ఏఎం దాకా చదివితే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటుందని గుర్తుపెట్టుకుంటూ మీ చిన్నారులను ఈ టైమింగ్స్లో తప్పనిసరిగా శ్రద్ధ తీసుకొని వారి ఎడ్యుకేషన్లో మీరు సహకారం అందిస్తారని కోరుకుంటూ, వారి అభ్యున్నతికి మీ వంతుగా కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.